నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మేము మా గ్రామదేవత అయిన శ్రీ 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 గాదాలమ్మ అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించామండి. నాకు అసలు ఆషాఢంలో ఇలా అమ్మవారికి సారె అనేది పెడతారన్న విషయం తెలియదండి. అంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇలా సారి తీసుకెళ్ళటం చాలా సంతోషం అనిపించిందండి. ఇది మా అపార్ట్మెంటు అందరం కలిసి దిగామండి. అంటే మాకు మేముగా వెళ్ళలేదు ఫస్ట్. అంటే మా పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు కలిసి వెళ్దామని చెప్పేసి అన్నారండి. సో వాళ్ళతో పాటుగా మేము కూడా బయలుదేరి వెళ్ళామండి. చాలా బాగా జరిగింది. అంటే మాకు ఆ పక్కన అపార్ట్మెంట్లో అనిల్ గారు అని చెప్పేసి తను తెలుసండి. వాళ్ళ ద్వారాగా మేము అనుకోకుండా మేము కూడా వీళ్ళతో పాటుగా స్టార్ట్ అయ్యాం. కాకపోతే అన్నీ కూడా బాగా జరిగాయండి, చాలా బాగా అనిపించింది. చూసారు కదండి, చక్కగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకురావడం, అలా పట్టుకోవడం. ఈ ఆలయం మా అమ్మవారి ఆలయం అండి, శ్రీ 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 గాదాలమ్మ అమ్మవారి ఆలయం. పుట్టింటి సారి ఏ విధంగా అయితే ఇస్తారో అదే విధంగా మేము అమ్మవారికి తీసుకెళ్ళామండి. పానకం బిందెలు ముందుగా వెళ్తున్నాయి, తర్వాత అమ్మవారు పువ్వులు, పళ్ళు, అన్ని రకాల స్వీట్స్ అండి. అలానే చలివిడి, పసుపు, కుంకుమ, సున్నిపిండి, పసుపు కొమ్ములు, గాజులు, కాటుక, అద్దం, అన్ని రకాల వస్తువులతో కలపండి. కరివేపాకు అంటే ముఖ్యంగా ఉండవలసింది పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సింది కరివేపాకు కదండి. సో కరివేపాకు కూడా పెట్టారు. అలానే లక్ష్మీచారు అంటాం కదా, లక్ష్మీచారు, గోరింటాకు. బాగా జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా పాప అండి, మా పాప స్పెషల్ అట్రాక్షన్ అండి ఇక్కడ. అంటే అందరిలో చిన్నది తనేనండి. సో తను కూడా పువ్వులు పట్టుకుంది. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే తెలంగాణ అండి, అంటే బోనాలు చేస్తాం, బతుకమ్మలు చేస్తాం. అంటే ఇలాంటి ఒక సాంప్రదాయం ఉన్నది అన్నది కూడా నాకు తెలియదు. బట్ ఇక్కడ ఇలా జరగడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మా మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. బట్ ఈ ఇయరే ఇలా అంటే మా పక్కన అపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి మేము వెళ్ళడం జరిగిందండి. యాక్చువల్లీ మా అపార్ట్మెంట్ నుంచి కూడా ఎవరు ఇంతవరకు వెళ్ళలేదు. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ప్రతి ఇయరు బాగా జరిపించాలని చెప్పేసి అనుకున్నామండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చేయగలం. మా ఊరు అమ్మవారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంటారు అమ్మవారు. మనం ఏది అనుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. సో అందరం కూడా మేము తీసుకొచ్చిన అన్ని ఐటమ్స్ తీసుకొచ్చామండి. నేను చీర, పసుపు, కుంకుమ, పువ్వులు తీసుకొచ్చాను. మా పాప పువ్వులు తీసుకుందండి. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చారు. స్వీట్స్ కొంతమంది, వడపప్పు సెలవడి, పానకం అలా తీసుకొచ్చారండి.
కానీ చాలా బాగా అనిపించిందండి. అలాగే సన్నాయి మేళం కూడా పెట్టారండి. తర్వాత అమ్మవారికి వడిబియ్యం కూడా అందరితో పోయించారండి. ఆడవాళ్ళు ముత్తైదులు ఉంటారు కదండి, పెళ్ళైన వాళ్ళు అందరితో కూడా అమ్మవారికి వడిబియ్యం పోయించారు. నిజంగా ఈ సాంప్రదాయం మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఇంటి దగ్గర నుంచి కూడా మేళ తాళాలతో ఆలయానికి రావడం చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ ఉన్నది మా ఆలయ ధర్మకర్త గారండి. అంతే. సో ఆలయంలోనికి ఎవరికి ఎలో అనేది ఉండదండి. కాకపోతే ఈరోజు మేము ఇవన్నీ సమర్పించిన తర్వాత అందరినీ కూడా లోపలికి వెళ్ళి నమస్కరించుకోమన్నారు. చాలా బాగా అనిపించిందండి మాకు. అంటే అదొక ఫుల్ ఎనర్జీలాగా అనిపించిందండి అందరికీ కూడా. ఎందుకంటే అమ్మవారిని చూస్తాము, బట్ దగ్గరకంటే చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి ఎవరికైనా సరే. మెయిన్ thanks చెప్పాల్సింది అనిల్ గారికండి, అలానే వాళ్ళ ఫ్లాట్లో ఉంటున్న డాక్టర్ గారి దంపతులకండి. ఎందుకంటే ఆ డాక్టర్ గారి దంపతులే దీన్ని ఫస్ట్గా మాకు తెలియజేయడం జరిగిందండి. చాలా కృతజ్ఞతలండి వాళ్ళకి. వాళ్ళనైతే మేము ఎప్పటికీ మర్చిపోము. ఎస్పెషల్లీ నేనైతే అసలు మర్చిపోనండి. ఎందుకంటే ఈ సాంప్రదాయం గురించి చెప్పిందే వాళ్ళు. నిజంగా thanks aunty uncle, మాకైతే చాలా బాగా అనిపించిందండి. సో అంటే ఇలా చూసిన తర్వాత ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలోకి వచ్చాము మేము అందరం కలిసి. ఇంకో విషయం ఏంటంటే మా అపార్ట్మెంట్లో అండి మ్యాక్సిమం అంటే 20 ఫ్లాట్స్ ఉంటాయి, ఒక 2-3 ఖాళీగా ఉన్నాయి. మ్యాక్సిమం 16 ఫ్లాట్స్ వాళ్ళు అందరూ వచ్చారండి. అది నాకు చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఎందుకంటే అందరూ ఒక కలిసికట్టుగా ఇలా జరిపించడం అనేది చాలా సంతోషం కదండి ఎవరికైనా సరే. ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు రాకపోతే కొంచెం ఇదిగా ఉంటుంది, బట్ అందరూ రావడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఇదనే కాదు, ఇక్కడ ఏదైనా సరే అందరం కలిసికట్టుగానే జరుపుకుంటాము, బట్ అలాగే ఉండాలని చెప్పేసి నేను ఎప్పుడు కోరుకుంటానండి. మా పాపండి లోపలికి వెళ్ళి అమ్మవారిని నమస్కరించమంటే చూస్తుందండి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నారా అని. సో అన్నీ కూడా బాగా జరిపించారు. సో అమ్మవారిని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుందండి. అసలు మేము అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదు, చాలా టైం అయింది అంటే అలా చూస్తూనే ఉండిపోయామండి. ఆలయ ధర్మకర్త గారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే ఇలాంటి ఒక సాంప్రదాయాన్ని ఇలా తీసుకొచ్చి ఇలా చేయడం అన్నది చాలా బాగుంది అని కూడా చెప్పారు. చాలా హ్యాపీ అనిపించిందండి మాకు.
అమ్మవారికి మన శక్తి కొలది మనం చేసుకునే ఒక చిన్న వేడుక అండి ఇది. ఇలాంటి సాంప్రదాయం వల్ల ఇరుగు పొరుగు వారి మధ్య సఖ్యత, ఐకమత్యం అనేది పెరుగుతుంది. అలానే మన సాంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళొచ్చు. మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ మన భావితరాలకి అందించాలి. మన ఆచార సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలు కొన్ని చోట్ల ఆచరిస్తూ ఉంటారు, కొన్ని చోట్ల ఆ ఆచారాలు తెలియకపోవచ్చు. ఇలాంటి సాంప్రదాయాల్ని ఒకరి నుంచి ఒకరం తెలుసుకుంటూ తిరిగి ఆచరణలోకి తీసుకువస్తూ మన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎన్ని దండయాత్రలు జరిగినా, ఎన్ని దాడులు జరుగుతున్నా తన ఉనికిని కోల్పోకుండా ఉన్నది హైందవ ధర్మం ఒక్కటే. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. అంతేకాదు, ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ధర్మహింస తదైవచ. మన హైందవ ధర్మం కాపాడుకోవడానికి హింస చేయాల్సి వస్తే ఆ హింస కూడా ధర్మబద్ధమైనదే అని అర్థం. మనతో పాటు మన భావితరాలు కూడా మన హైందవ ధర్మాన్ని సూర్యచంద్రులు ఉన్నంత వరకు పాటిస్తూ వర్ధిల్లాలి. జై శ్రీరామ్. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే మీరున్న ఏరియాలో ఏ విధంగా అయితే ఈ పూజా కార్యక్రమాలు అనేవి జరుపుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. అంటే ఒక్కొక్క విలేజ్లో కానీ ఒక్కొక్క ఏరియాలో కానీ ఒక్కొక్కలా జరుపుకుంటూ ఉంటారు. బట్ నేను మాత్రం చెప్పాను కదండి, ఫస్ట్ టైం అనమాట ఈ ఆచారాన్ని చూడడం. సో ఈ సాంప్రదాయం నాకు చాలా బాగా అనిపించింది. బట్ మీకు ఎక్కడ అంటే మీరున్న దగ్గర ఎలా అయితే ఉంటుందో అది నాకు కామెంట్ చేయండి. ఓకే అండి.